గ్రామస్తుల ఐక్యత, గ్రామస్తుల ఐక్యత, గ్రామస్తుల ఐక్యత, గ్రామస్తుల ఐక్యత. పోరాటం పోరాటం. పెద్దహరివాణం మండలం మా గ్రామాలు విలీనం ఆపేంత వరకు పెద్దారివాణం మండలం వద్దు, పెద్దారివాణం మండలం వద్దు. We want justice. We want justice. అభిప్రాయం తెలుసుకోకుండా గ్రామాలు విలీనం చేయడం అంటే, ప్రజా అభిప్రాయం తెలుసుకోకుండా గ్రామాలు విలీనం చేయడం అంటే కావాలి. కలెక్టర్ మేడం గారు బయటికి వెంటనే. We want justice. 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 గ్రామ ప్రజల అభిప్రాయం తెలుసుకోకుండా గ్రామాలు విలీనం, గ్రామ ప్రజల అభిప్రాయం తెలుసుకోకుండా గ్రామాలు విలీనం చేయడం అంటే రాష్ట్ర ప్రభుత్వం పెద్దహరివాణం మండలం విలీనం ఆపేంత వరకు పెద్దారివాణం మండలం వద్దు, పెద్దారివాణం మండలం వద్దు. కావాలి కలెక్టర్ మేడం గారు బయటికి వెంటనే. మా సమస్యలు
అని మీ ద్వారా, ఎందుకంటే మేము నాయకుల దగ్గరికి చెప్పాము. ఈ రోజు వరకు నాయకులు మాత్రం మాకు న్యాయం చేయాలని ఏ ఒక్క మాట కూడా స్పందించలేదు. కాబట్టి మీరు కలెక్టర్ గారు, మీరు జిల్లా అధికారి కాబట్టి మీకన్నా వినిపించుకుందామని ఈ గ్రామ ప్రజలందరూ కూడా మీకు చేతిలో జేడించి మొక్కుతున్నాము తల్లి. మీరు న్యాయం ఖచ్చితంగా చేయాలి. లేకపోతే ఇది తెలంగాణలో జరిగినట్లు ప్రాణ నష్టం కూడా చేసేదానికి వెనుకాడము, ఇందులో అనుమానం లేదు. రూరల్ అర్బన్ పేరు పెట్టేంత వరకు మాత్రం ఈ ఉద్యమాలు ఆగే సమస్య లేదు తల్లి. ఈ రోజు కూడా ఇప్పుడు రోడ్డు రాస్తారోకు చేసాము, 2.5 గంటల సేపు చేసాము. రోజు ఒక ఉధృత తీసుకుపోతాము. లాస్ట్ కూడా ప్రాణ త్యాగం కూడా చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీ నుంచి అన్న మాకు ఈ నాయకులు ఇక్కడ కరెక్ట్ లేరు, గవర్నమెంట్ కూడా కరెక్ట్ లేరు. మేము గవర్నమెంట్లో ఉండే పోరాటం చేసేదానికి మాకు ఈ గతి పట్టించినారు. గవర్నమెంట్ మేము రూలింగ్లో ఉంది, మా అభిప్రాయ సేకరణ లేకుండా మేము ఊర్లో పోతే అంగి పట్టుకుని అడుగుతారు. అమ్మ ఊర్లో లీడర్ ఏముంటారు, కాటి కాపరి మాదిరి లీడర్ అంటే ఆ కాటి కాపరి మాదిరి మేము పని చేస్తుంటే కూడా మాకు కూడా వినే విషయాలు ఒక్క నిమిషం బ్రదర్ లేక మా గొంతులు కోసేసి రేపు పెద్ద పోయి రావాలంటే ఎంత ప్రయాస, ఎంత వృథా ప్రయాస, ఎంత దండగా టైం దండగా పక్క పెట్టేసి ఎంత వృథా ప్రయాస తల్లే.
అది ఎవరు పంపించారు మేడం గెజిట్ నోటిఫికేషన్ మేడం? అది
అందుకే మీరు కూడా విన్నవించి దయచేసి అమ్మా మీరు దృష్టికి మీరే న్యాయం చేస్తారని మాకు నమ్మకం ఉంది.
ఇటుకాల కర్ణాటక
ఎందుకంటే మీరు జిల్లా అధికారి కాబట్టి ఉన్నది మీరు ఉన్నది ఉన్నట్లు విన్నవిస్తుంటారు కాబట్టి ఇంతకుముందు వీళ్ళంతా మోసం చేసి చేశారు కాబట్టి కనీసం మీరు మా బాధను అర్థం చేసుకుని ఉన్నది ఉన్నట్ల ఏ ఊరు నుంచి ఏ ఊరికి ఎన్ని కిలోమీటర్లు అవుతుందో అది ఎలిజిబుల్లా కాదా. రూరల్ అర్బన్ చేసినంత మాత్రం ఒక గ్రామం నుంచి పెద్ద వచ్చి ఆదనికి వచ్చినా కూడా అదే 15 కిలోమీటర్లే. ఈ 17 గ్రామాలు కూడా పెద్ద 30 కిలోమీటర్లు తిప్పడం న్యాయం అమ్మా. అందుకే మీరు దృష్టిలో పెట్టుకున్నామా, మాకు ఖచ్చితంగా న్యాయం.
కర్ణాటక బార్డర్ మేడం. మళ్ళీ ఇటుకాలని ఒక గ్రామం ఉంది. మేడం ఇది ఎవరు పంపించారు? ఉండండి, ఎవరు పంపించారు మేడం ఇది? ఎవరు పంపించారు మేడం ఇది?
ఇది నోటిఫికేషన్ మాకు సబ్ కలెక్టర్ నుంచి రిపోర్ట్ వచ్చిందండి. రిపోర్ట్ మేము పైకి పంపించాము.
ఇది మా సబ్ కలెక్టర్ పంపించారా మేడం? అంత అసలు సబ్ కలెక్టర్ మీరు అడగాలి కదండి, ప్రజాభిప్రాయం సేకరించారు.
సబ్ కలెక్టర్ అంటే వినండి వినండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి.
ఉండు, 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 మేడం చెప్పండి, మేడం చెప్పండి.
మేడం మాట్లాడతారు, ఆగండి.
3 మండలాలు 4 మండలాలు కూడా ప్రపోజల్స్ పంపించాము. 2 మండలాలు అది ఫైనల్ అయింది. అయితే ఇప్పుడు ఇది కూడా ప్రిలిమినరీగా నోటిఫికేషన్ ఇచ్చాం. మళ్ళీ మీరు అబ్జెక్షన్స్ అన్ని, మీరు ఏవైతే అబ్జెక్షన్స్ చెప్తారో అవన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తామండి. మళ్ళీ ఫైనల్లీ వాళ్ళు డిసైడ్ చేస్తారు.
ఏదేమైనా ఈ గ్రామాలను పెద్దవాడంలో
కాదు సబ్ కలెక్టర్ గారు, మా గ్రామాలు కలిపేటప్పుడు కనీసం జస్ట్ మాకు ఇంటిమేషన్, ఇప్పుడు నాయకులను స్టేట్ అంతా ఒకటి.
ప్రజాభిప్రాయ సేకరణ మీద ఒక మీటింగ్ కూడా పెట్టాము. ఎమ్మెల్యే గారు కూడా
ఎప్పుడు ఎవరికో
నేను ఆన్సర్ ఇస్తా, మీరు ఆగండి. నేను ఆన్సర్ ఇస్తా, మీరు ఆగండి.
అందరికీ చెప్పడం జరిగింది. అట్లాగే మనం అక్కడ ఒక మీటింగ్ కూడా పెట్టాము, అందరు కూడా అటెండ్ అయ్యారు. దాని మీద మినిట్స్ కూడా రికార్డ్ చేశాము. ఎమ్మెల్యే గారు కూడా, ఎమ్మెల్యే గారే దానికి అధ్యక్షత కూడా వహించారు. సో అది జరిగిన తర్వాతనే మనము 2, 3, 4గా విభజించి దీన్ని అంటే ఇట్లా ఈ రకరకాల అభిప్రాయాల మేరకు ఆ విధంగా చేసి మనం పంపించాం గవర్నమెంట్.
పంచాయతీల తీర్మానం
ఉండు బాబు, ఉండు బాబు, చెప్పని. ఇప్పుడు ఫస్ట్ నేను చెప్పేది విను. ఇప్పుడు దాని మీద మనం గవర్నమెంట్కి ప్రపోజల్ కలెక్టర్ గారి ద్వారా పంపించడం జరిగింది. గవర్నమెంట్ ఇట్లా 3, 4 కాదు అని ఓన్లీ రెండింటికి మాత్రమే అని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చింది. అది చెప్తూ that notification is not final, అర్థమైందా? It is only draft notification. దాని మీద ఈ విషయం మీకు మొన్న కూడా చెప్పాను నేను. దీనిపైన అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే ఒక 30 డేస్ లోపల ఇవ్వమని చెప్పింది. మీరు ఇచ్చారు. మీరు ఇచ్చిన వాటన్నిటి మీద కూడా మళ్ళీ గవర్నమెంట్కి పంపించి మరి అక్కడ వాళ్ళ ఫర్దర్ డెసిషన్ మేరకు మనం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అది నేను మొన్న కూడా మీకు చాలా విపులంగా చెప్పాను కదా.
చిన్న మాట అన్న, మీకు ఇప్పుడు మీరు ప్రజలకు అందరూ చెప్పామని చెప్పారు కదా సార్, మీటింగ్ పెట్టామంటారు కదా, మీ బాధ్యత ఏమి? ఎంఆర్ఓ గారు చెప్పి, ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళు చెప్పి, మీ ఇట్లా 16 గ్రామాల వాళ్ళని ఈ సమస్య కలపాలనుకుంటున్నామా, మీరు అందరిని మీటింగ్ అటెండ్ అయ్యి పిలిచండి అని చెప్పారు.
మేము అందరికీ త్రూ
మీ ఆఫీసులో పిలిచారంటే ఎవరు వస్తారు సార్?
నేను చెప్పేది వినండి. ఒకటి
సచివాలయం ఎమ్మెల్యే కూడా పెడితే జరుగుతుంది సార్.
మీ అంత పాలన మీరే చేసేట సార్, అధికారి ఇలా చేసేట సార్.
సార్ మీ దృష్టి ఒక నిమిషం ఆగండి. మీరు చేసిన తప్పు సార్, తప్పు మీరు చేశారు సార్, నాయకులు మాత్రమే. నాయకులు మాత్రం తప్పు చేసి ఎవరు బయటకు వచ్చి చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి సార్.
మీరు ఒక్కరు చెప్తారు.
సీక్రెట్ గా కాన్ఫరెన్స్ ఎందుకు జరిగింది మాకు?
లేదు, ప్రెస్ నోట్ కూడా ఇచ్చారు కదండి.
ప్రెస్ నోట్ రాలేదు, ప్రజాభిప్రాయం సేకరించలేదు. అక్కడ ఉండే సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ కన్సల్ట్ ఎవరు కాలేదు. కలెక్టర్ గారు ఎంఆర్ఓ చెప్పి ఈ రోజు చెప్తున్నా, కలెక్టర్ మేము వచ్చినప్పుడు మాకు కూడా తెలియదు అన్నాడు జాయింట్ కలెక్టర్ గారు కూడా. ఈ రోజు చెప్తున్నారంటే మాకు నిజంగా.